వెలిగాడు నారాయణ సూర్య.
అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి నిన్నటి వీడియో, పౌర్ణమి ఆదివారము. మేమైతే రథసప్తమి రోజు నేను పూజ చేసుకోలేదు, అందుకు ఈ విధంగా సూర్యభగవానునికి ఈరోజు పౌర్ణమి ఆదివారము అనేసి చేసుకున్నామనేసి అంతా ఏర్పాట్లు అన్నీ చేసుకుంటాను. ఇంక ఉదయాన్నే చెత్త నూకడం, మాపు పెట్టడం, యోగా చేసుకోవడం అవన్నీ అయిపోయినాయి. ఇంక ఉదయాన్నే ఫస్ట్ కషాయం పెట్టుకోవాలా. ఈ కషాయం వచ్చేసి ఈ రెండు పౌడర్లు బాగా ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసేసి బాగా మరిగించుకొని తాగల్లా. మనం ఉదయాన్నే వేడి నీళ్ళు తాగి కూర్చొని ఇంకా చేతనైతే పద్మాసనం వేసుకొని, లేకుంటే మోకాళ్ళ పైన కూర్చొని మనము వాష్రూమ్ వెళ్తే ఏ విధంగా కూర్చుంటామో ఆ విధంగా కూర్చొని వేడి నీళ్ళు తాగడం వల్ల మన కడుపులో కదిలి బాగా కదిలి వాష్రూమ్ కానీ వెళుతాం మనము. ఫస్ట్ మనకు ఆ పనే అయిపోల్లా. మన పొట్ట శుద్ధిగా ఉంటేనే మనకు పనులన్నీ బాగా జరుగుతాయి. ఉదయాన్నే ఫస్ట్ మనం పొట్ట పని చూడాల, ఫస్ట్ వాష్రూమ్ వెళ్ళాల. కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు వేడి నీళ్ళు తాగేది, చెత్త వంగి నూకేది, పెద్ద పెద్ద ఎక్సర్సైజులు చేయలేము మనము, టైం లేదు. వంగి చెత్త నూకేది, మనం మాపు అప్పుడు మన పెద్దవాళ్ళు కింద క్లాత్ వేసి కడుగుతా అంటే చూడండి, ఆ విధంగా కడిగినా కానీ మనకు ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది బాడీ. బాగా వంగి నూకడము, ముగ్గేయడము, బాగా ఇండ్లు వాకిండ్లు అన్నీ శుద్ధిగా పెట్టుకోవడం వల్ల కానీ మనకు ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది. ఆ విధంగా చేసుకోవడం కానీ మనకు ఆరోగ్యంగానే ఉంటాం మనము. ఆరోగ్యవంతులు ఆరోగ్యంగా ఉండడానికే చూడండి, సుఖంగా ఉన్నామనుకో అవి ఇవి మనకు మోటార్లు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనకు స్విచ్లు వేస్తానే ఆన్ అవుతాయి. బాగా పెద్ద పొడవు పరక ఉంటుంది, కొంచెం మొద్దయితానే పరకగానే మనం పక్కన పెట్టేస్తాము. పొడవు పరక తీసుకొని నూకడం వల్ల కానీ మన ఎన్నుముక్క అనేది నడుము అనేది వంచి నూకితే మనకు ఆరోగ్యంగా ఉంటాము.
ఇంకా కొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకున్నాము ఆరోగ్యం గురించి నెక్స్ట్ వీడియోలో. ఇది వచ్చేసి ఆదివారము, ఇంకా ఉదయాన్నే అంతా అయిపోయింది. కషాయం పెట్టుకొని తాగిన తర్వాత తెల్లవారుజామున ఐదు ముక్కాలకు పెట్టేసుకున్నాలేండి. తాగేసిన తర్వాత ఇంకా మరి స్నానము స్నానం చేసేసుకొని మళ్ళీ స్టవ్ అంతా, స్టవ్ అయితేనా నేను నైట్ టైం ప్రతిరోజు శుభ్రం చేస్తాను. వంట చేసినప్పుడల్లా, టిఫిన్ చేసినప్పుడల్లా ఏమన్నా వండుకొని స్టవ్ శుభ్రంగా చేసి పెట్టేసుకుంటా. అది నాకు ముందు నుంచి ఉండే అలవాటు. ఇంక ఈరోజు పాలు స్వామివారికి నైవేద్యం చేద్దాం అనేసేసి గంధం అలంకరించి పుష్పం పెట్టేసి నమస్కారం చేసుకుంటా. ప్రతిరోజు పుష్పం పెట్టి పొయ్యికి అగ్నిదేవునికి మటుకు నమస్కారం చేసుకొని నేను స్టవ్ వెలిగించేది, కానీ అది నాకు ముందు నుంచి ఉండే పద్ధతి. ఈ విధంగా ఇత్తడి గిన్నెకి పసుపు అంతా రాసేసి గంధంతో నామబెట్టేసి ఎర్రటి కుంకుమ తిలకధారణ సూర్యభగవాన్ అనుకొని ఈ విధంగా గిన్నె పెట్టేసి పాలు పోసేసినాను. బియ్యం వచ్చేసి కడిగి నానబెట్టుకున్నాను. అట్లానే బియ్యము కొత్త బియ్యం ఉంటాయి చూడండి, నెయ్యి కలిపి కానీ ఆ విధంగా కానీ చేస్తారంట. నేనైతే ముందు నుంచి ఇదే పద్ధతే చేసేది. పాలు మనం పొంగించల్లా సూర్యభగవానునికి పండగ వేళల్లో ఏమన్నా మనం ప్రసాదం చేసేటప్పుడు పాలు పొంగిన తర్వాత బియ్యం వేయల్లా. దీంట్లోకి వచ్చేసి వేరే ఏమి డ్రై ఫ్రూట్స్ కానీ ఏలక్కలు కానీ ఏమి వేయకూడదు. ఏలక్కలు వి విలాచి అంటారే అది, డ్రై ఫ్రూట్స్, గౌడంబి, ద్రాక్ష, కిస్ ఏదే కానీ బాదం కానీ ఏమి వేయకూడదు సూర్యభగవానునికి పెట్టే ప్రసాదంలో. పాలు పొంగిన తర్వాత పాలల్లో బియ్యం కడుక్కొని అయినా వేయచ్చు, లేకుంటే నెయ్యి కలుపుకొని ఆ బియ్యం అయినా వేయచ్చు. ఈ విధంగా బెల్లం అంతా పొడి చేసుకున్న బాగా మెత్తగా అన్నం ఉడికినాక పాలల్లో ఈ విధంగా బెల్లం వేసేసేసి అది కానీ బాగా కరిగిన తర్వాత కాస్త నెయ్యి వేసేసిన ఇంకంతే సూర్యభగవానునికి నైవేద్యం చేసేది. అసలు మనము కిస్మిస్ వేసి ఏలక్కలు వేసి గోడంబి వేసి చేస్తాం కదా, అసలు అంతకన్నా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కానీ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ ప్రసాదము సూర్యభగవానునికి చాలా ఇష్టమైన ప్రసాదము. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనేం చేస్తానంటే సూర్యునికి వచ్చేసి ఎర్రటి ఒత్తులు, ఆ ఒత్తులు సూర్యభగవానునికి ఏడు ఒత్తులు వేసేసి సూర్యభగవానునికి దీపారాధన చేసుకుంటాను. ఏడు ఒత్తులు అంటేనా ఒక్కొక్క ఇప్పుడు ఒక్కటి అంటాం కదా, అట్లా జత ఏడు రెండు రెండు కలిపితే ఒక్కొక్కటి అవుతుంది. అట్లా ఏడు ఒత్తులు. ఫస్ట్ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ, మనం ఏ దీపారాధన అందరికీ నెయ్యి ఉండాలంటే ఉండదు కదా, మనకు నూనె ఉన్న మనం దీపారాధన నిత్య దీపారాధన ఏది చేసుకుంటామో దానికి వచ్చేసి కొంచెం ఇట్లా నూనె అనుకొని కుంకుమ అనేసినామంటే ఎర్రటి ఒత్తులు అవుతాయి. ఆ విధంగా సూర్యభగవానునికి చాలా ఇష్టమైన దీపారాధన అది ఎర్రటి ఒత్తులు. ఈ విధంగా అన్నీ ఏడు చేసుకున్నాను. ఏడు ఏడు పద్నాలుగు ఒత్తులు అవుతాయి.
మనకు పద్నాలుగు అవుతాయి కదా, ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఒకటి రెండు ఆ విధంగా ఏడు ఒత్తులు. ఇవి వచ్చేసి చిక్కుడు ఆకులు. ప్రసాదం మనం నైవేద్యం చేసి ఉంటాం కదా, ఆ నైవేద్యం వచ్చేసేసి ఏడు ఆకుల్లో సూర్యభగవానునికి నైవేద్యం పెడతారు. అది వేడివేడిగా మనం చేస్తాం కదా, వేడివేడిగానే ఆకుపైన వడ్డించాల. కానీ భగవంతునికి సమర్పించేటప్పుడు చల్లగే కావాల. ఆ ఆకుల్లో కానీ ఉండే ఔషధ గుణము ఆ ప్రసాదానికి అవుతుందంట. అది చిక్కుడు ఆకులో స్వామివారికి నైవేద్యం పెడితే చాలా మంచిది అని చెప్తారు. ప్రతి రథసప్తమికి ఇదే విధంగా జిల్లెడాకు రేనా రేణికాయ పెట్టుకొని తలపైన స్నానం చేస్తాము. చిక్కుడు ఆకులో ఈ విధంగా నైవేద్యం పెడతాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారులేండి. ఏ పద్ధతిలో చేసినా భగవంతునికి భక్తి శ్రద్ధలతో మనం చేసి ఆయనకు నమస్కారం చేసుకుంటాము. మనకు కనిపించే దైవం ఎవరంటే సూర్యభగవానుడే. ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసేసుకున్నాను. ఇంకో పూజకంతా రెడీ చేసుకున్నాం. మా వారు కానీ రెడీ అయిపోయినారు, నేను ఇద్దరం రెడీ అయిపోయినాము. పండ్లు అన్నీ స్వామికి అర్ఘ్యం సమర్పించడానికి రాగి చెంబులో నీళ్ళు నీళ్ళు పసుపు, కుంకుమ, గంధము, ఎర్రటి అక్షింతలు, మరి వచ్చేసి పుష్పాలు స్వామివారికి సమర్పించేకి అన్నీ రెడీ చేసుకొని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నా. నా దగ్గర సూర్యభగవానుది ప్రతిమ ఉంది, మీరు చూసినారు కదా. ఆ విధంగా ఒక పీట వేసుకొని తులసి కోట దగ్గర సూర్య సూర్యుని ఆ విధంగా వేసుకొని అంతా ముగ్గు అంతా వేసుకొని ఇంకా మా నేను వచ్చేసి లోపల కూర్చొని అష్టోత్తరాలు చదువుతా అంటే మా వారు పూజ చేసేసినారు. ఈ విధంగా పూజ అంతా చేసుకున్నాము. అసలు గాలి అయితే చాలా ఎక్కువ ఉంది. దీపారాధన కానీ శాంతి అయితానే ఉంది. మొత్తానికైతే బాగా ఏడు దీప ఒత్తులు ఏడు విధంగా బాగా వెలిగినాయిలేండి. ఈ విధంగా దీపారాధన వెలిగించుకొని ఇంకా సూర్యభగవానునికి అయితే పూజ బాగా చేసేసుకున్నాము. సూర్యభగవానునికి ఈ విధంగా పూజ చేసేసుకొని దీపం, నైవేద్యం, టెంకాయ కొట్టి పండ్లు సమర్పించి సూర్యభగవానునికి మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించయ్యా సూర్యభగవానుడా అని ఆ స్వామిని కొలుచుకొని మన చెట్లో ఉన్నాయి పారిజాతాలు, ఆ చెట్లో పారిజాతాలతో అష్టోత్తరాలు కానీ చదువుకున్నాము. అది ఏ విధంగా నేను ఏ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడి పువ్వు ఛాయ, ఏ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ ఏ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తు బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్ర పువ్వు ఛాయ. ఏ సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. గడియెక్కు బాలుడు కొంగ పువ్వు ఛాయ, కొంగ పువ్వు మీద కాకర పువ్వు ఛాయ. గడియెక్సు బాలుడు కొంగ పువ్వు ఛాయ, కొంగ పువ్వు మీద కాకర పువ్వు ఛాయ. ఏ సూర్యనారాయణ హరి సూర్యనారాయణ. మన చెట్లో కనకాంబరాలతోనే స్వామివారికి ఈ విధంగా మాల కట్టి స్వామికి సమర్పించేసి ఈ విధంగా నైవేద్యం అన్నీ పెట్టుకొని టెంకాయ కొట్టుకొని గాలికైతే ఫస్ట్లో దీపారాధన శాంతి అవుతుంది, కానీ తర్వాత చాలా బాగా వెలిగింది దీపాలు అయితేనా బాగా నూనె పూర్తి అయిపోయేదాకా వెలిగింది. సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం కాబట్టి ఒక్క వారం వీలు కాకుండా మరీ వారమైన ఆదివారాలు పూజ చేసుకోండి, చాలా మంచిది. ఏమన్నా ఇబ్బందులు అయి ఉంటాయి కాబట్టి ఏదో ఒక ఆదివారమైనా సూర్యభగవానుకి మాఘమాసంలో పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రము నాలుగున్నర అయిందిలేండి. ఇంకా అప్పుడు వచ్చేసి ఇంకా రైస్ ఈ దీంట్లో వచ్చేసి బియ్యం పోసి పెడతా రైసు. ఇంకా అవి వేరే ప్యాకెట్ తెచ్చింటే అయిపోయింటే ఇంకా బాగా శుభ్రం చేసేసి తుడిచి డ్రై క్లాత్తో బాగా ఒక రోజంతా ఆరబెట్టేసేసి ఇంకా బియ్యం పోద్దాంలే అనేసేసి కడిగేస్తాను. మొత్తము సూర్యభగవాన్ దగ్గర పెట్టిన దీపాలు గిన్నెలు అన్నీ కడిగేసుకున్నా, అన్నీ శుభ్రం అయిపోయినాయి. ఇంకా చెత్త నూక్కొని మొహం కడుక్కొని దీపారాధన ఇంట్లో చేసుకొని శివాలయానికి పోయి అక్కడ కానీ పౌర్ణం కదా దీపారాధన చేసేసి, పౌర్ణమి మాఘ పౌర్ణం కదా దీపారాధన చేసేసి వద్దామనేసేసి అన్నీ ఇవన్నీ పనులు చేసుకుంటే తొందరగా పోయేసి రావచ్చు. దీనికి వచ్చేసి శశి పౌడరు కొంచెం నిమ్మరసం వేసి తిక్కుతాను. చూడండి ఎంత తెల్లగా అవుతుందంటే అంత తెల్లగా అవుతుంది. ఇత్తడి రాగి సామాన్లు అయితేనా బాగా తెల్లగా అవుతాయి. పేరు కానీ కనిపిస్తుంది చూడండి. అది వచ్చేసి మా నాన్న పేరు మా అమ్మ పేరు ఇద్దరి పేర్లు ఉన్నాయి దానిపైన.
ఈ విధంగా బాగా తెల్లగా అసలు తల తల అని మెరుస్తుంది. ఆ పేర్లు కనిపిస్తున్నాయి చూడండి. నాన్న పేరు కె ఆదినారాయణ, కె శ్యామలమ్మ అనేసేసి. ఇది వచ్చేసి ఎప్పుడు తెచ్చినారంటే తొంభైలో తెచ్చినారు. నేను ఎప్పుడైనా శుభ్రం చేసేటప్పుడు చూస్తూ ఉంటాను. నేను వచ్చేసి ఇంకా పైన పెట్టి పెట్టి ఎన్ని రోజులన్నీ మనం పైన పెడతాం, వేరే దానికేం వాడుకోము, అందుకు రైస్ అన్న పోసి పెడదాం అనేసి రైస్ పోసి పెడతాను నేను. ఇది వచ్చేసి నాకు అమ్మ వాళ్ళు ఇచ్చిండేది. మా అమ్మ మా నాన్న డ్యూటీ చేస్తా ఎంతో కష్టపడి కొనుక్కోండి గిన్నె ఇవన్నీ సామాన్లు, ఇత్తడి సామాన్లు అవన్నీ మేము తాగడానికి నీళ్ళు పోసుకుంటాం చూడండి, అవి కానీ అంతే. మరి వచ్చి సాయంత్రం వేళలో శివదర్శనానికి కానీ ముత్యాల అలంకారంలో ఉన్నారు త్రి త్రిలింగేశ్వర స్వామి. అసలు ఎంత బాగుందో, మాఘమాసం కదా, కళ్యాణం కానీ చేస్తారు. నాకు కానీ ఆరోగ్యం సహకరిస్తే దేవాలయానికి వెళితే తప్పకుండా వీడియో తీస్తాను. ఇంకా సాయంత్రం ఇంకా నైట్ వచ్చేసేసి చపాతీ బీట్రూట్ చేస్తాను నేను. ఇంకా చపాతీ వచ్చేసి ఇంకా చపాతీ పిండి ఫస్ట్ కలిపి పెట్టేసి బీట్రూట్ తురుముకొని ఇంక ఇదంతా చపాతీ చేసేస్తాను నేను. ఫస్ట్ కొంచెం నాకు తీసేసుకొని మరి అన్నీ ఫస్ట్ తురిమేసుకున్న. ఫస్ట్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఆనియన్స్ వేసి మగ్గిచ్చేసిన. తర్వాత వచ్చేసి బీట్రూట్ తురిమి వేసేసినాను, కొంచెం పసుపు వేసి మగ్గించిన. ఈ మిక్సీ జార్లో వచ్చేసేసి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, సాల్ట్, వెల్లుల్లి మిక్సీ పట్టేసిన. కొంచెం ఏగుతానే అది వేసేసి బాగా ఏగేదాకా ఉన్నిచ్చేసినామంటేనా ఇంతే. మనం మరొక వీడియోలో కలుద్దాం.